Every day there's a burning issue, but ఇప్పుడు ఏంటంటే బర్నింగ్ టాపిక్ ఈ కొన్ని రోజుల నుంచి ఏంటంటే లడ్డు ఇష్యూ జరుగుతుంది. సో బేసిక్లీ ఏంటంటే నేను I'm a secular person అండి. Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhism అన్నిటిని నేను మ- మర్యాదిస్తాను. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఎక్కడైతే పర్మిషన్స్ ఉంటాయో అంటే రిలీజియస్ ఈవెంట్స్కి అటెండ్ అవుతుంటాను. అండ్ అక్కడ వాళ్ళ కల్చర్ కానీ, వాళ్ళ ప్రసాదం కానీ, వాళ్ళ డ్రెస్ కానీ ఏదైనా ఉన్నా కూడా నేను పాటిస్తాను, నేను చేయట్లేదు. అండ్ ఆ శాంక్టిటీని కూడా నేను మెయింటైన్ చేస్తుంటాను. సో నాకు ఏ రిలీజన్లో ఏ ఎటువంటి ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా నన్ను డిస్టర్బ్ చేస్తుంది. అంటే రీజన్ ఏంటంటే, సి భారతదేశం నా లెక్క ప్రకారం is the only country where so many religions, so many caste, so many communities, so many languages are together. మీకు ఇది ఎక్కడ ప్రపంచంలో వెళ్ళినా రెండు రిలీజన్ ఉంటుంది, అంతకుమించి ఉండదు. వేరే రిలీజన్స్ ఉండదు. ఉన్నా చాలా సీక్రెట్గా లోపల పూజలు కానీ అవి జరుగుతూ ఉండాలి. సో ఆ విధంగా ఉందన్నమాట. So I'm a secular person అండి. సో ఇప్పుడు మాట్లాడేది ఇప్పుడు ఏంటంటే హిందూ సైడ్కి వచ్చేటప్పటికి తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన టోటల్ భారతదేశంలో వన్ ఆఫ్ వన్ అమంగ్ టెన్లో one of the I can say almost all టాప్లో ఉంటున్న టెంపుల్ సౌత్లో. సో ఇన్ని సంవత్సరాలు ఏంటంటే చాలా స్మూత్గా, చాలా హ్యాపీగా యాత్రికులు అక్కడ వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఎన్ని ఇబ్బందులు ఉన్నా పాపం పూర్ ఫ్రీ దర్శనం అంటే రెండు రోజులు కూడా క్యూలో ఉంటూ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ లడ్డూని తీసుకొని, ఆ లడ్డు అసలు ఎంతో, ఆ లడ్డూను పట్టుకుంటేనే అది చాలా ఒక మంచి ఫీల్ మనకి ఉండేది. ప్లస్ ఆ లడ్డు చిన్న ముక్క కూడా నోట్లో పెట్టుకుంటే అది చాలా ఏదో పెద్ద ఒక మహా ఆ, ప్రసాదం, ఆ ఫీలింగ్ ఒక ఆ, మన టోటల్గా మన బాడీలో ఉన్న అన్ని రోగాలు పోయింది అని చెప్పి ఒక ఫీలింగ్ అలా ఉండేది అనమాట అండి. సో మొన్న ఇది జరిగిన తర్వాత న్యూస్లో కొన్ని విషయాలు వచ్చిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. సో దీంట్లో చూడండి ఎంతవరకు దీంట్లో వాస్తవాలు ఉన్నాయి, ఎంతవరకు అన్నీ అలా ఉన్నాయా కాదా అనేది ఇది ప్రోబ్ పెట్టాలి చాలా. అంటే దీనికి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ టీంతో ఇది చెయ్యాలి. బట్ నేనేమంటున్నానంటే ఇది ఒకవేళ నిజం కల్తీ జరిగింది, కల్తీ చేసిన మట్టుకి చాలా తప్పు అండి ఇది. ఇది ఎవరైతే ఆ సమయంలో ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు అఫీషియల్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంటుంది. ఏది ఏది మాకు తెలియకుండా జరిగింది, మాకు తెలియదు అది చెప్తే అది ఎక్స్క్యూజ్ అది. ఎందుకంటే చాలామందికి పదవీలు ఇచ్చారు, పొజిషన్ ఇచ్చారు, మిమ్మల్ని చూసుకోమని చెప్పి ఇచ్చారు. ఒక దేవస్థానం పదవి అంటే మామూలు కాదు అది. అంత ఇచ్చిన అంత పవిత్రమైన ఒక గుడిలో మాకు తెలియకుండా జరిగిందంటే that means you are irresponsible. మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? మీ డ్యూటీ మీరు చేయలేదు. మీ డ్యూటీ మీరు చేయకపోతే ఇంకా మీరు డ్యూటీ చేయడానికి మీకు అర్హత ఏముందండి? మీరు వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయకుండా దాన్ని కఠినమైన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి శిక్ష పడాలి. ఎందుకంటే ఎంతోమంది, ఇది ఏదో కేవలం ఒక ఆంధ్ర సంబంధించి కాదండి, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చి ఈ మధ్య ఫ్లైట్ ఫ్లైట్ ఫెసిలిటీస్ రావడంతో ఓ ఫుల్ ఫ్లైట్ అండి, నేను చూస్తున్నాను ఎప్పుడు వెళ్ళినా పెద్ద బోయింగ్ ఫ్లైట్స్ అని ఫుల్గా ఉంటుందన్నమాట. సో మొత్తం అందరికీ పాపం వాళ్ళ మనసుకి బాధ కలిగిస్తుంది, నమ్మకం ఒకటి పోతుంది. ఇది మరి రిలీజియస్గా ఇది ఏదైనా కావాలని అట్లా చేసి ఆ వెంకటేశ్వర స్వామికి ఏదైనా ఒక చెడ్డ పేరు రావాలని చెప్పి ఎవరైనా ట్రై చేస్తున్నారా, లేకపోతే హిందూయిజం మీద ఏదైనా ఒక బ్లాక్ మార్క్ తీస్తామని చెప్పి ట్రై చేస్తున్నారు, ఇవన్నీ తర్వాత ప్రోబ్లో ఉంది. సో నేను ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, దీనికి స్పెషల్గా మీరు ఒక అంటే ఒక రిటైర్డ్ జడ్జి పెట్టి దీనికి ఏంటంటే ఒక కమిటీ పెట్టి, ఆ కమిటీ కూడా చాలామంది ఏంటంటే హై ఆఫీషియల్స్ని పెట్టి ఇన్వెస్టిగేషన్ టీంతో పెట్టి దీన్ని పూర్తిగా దీన్ని అంటే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళకి కఠినమైన వాళ్ళకి శిక్ష మీరు విధించాలి, చేయాలి. ఎందుకంటే ఎంతోమంది హిందువుల మనోభావాన్ని మీరు అంటే మీకు మీకు తెలుసు, అది దెబ్బతిన్నట్టు ఉంటుంది, ఫెయిత్ ఒక ఫెయిత్ని మనం చెడగొట్టినట్టు ఉంటుంది. సో కఠినంగా శిక్షించాలి. అండ్ దీంట్లో ఎటువంటి పార్షాలిటీ ఉండకూడదు, క్యాస్ట్ కమ్యూనిటీ పార్షాలిటీ ఉండకూడదు. ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఏ క్యాస్ట్ అయినా సరే ఏ కమ్యూనిటీ అయినా సరే ప్రూవ్ అయిందంటే వెంటనే శిక్ష వాళ్ళకి వేయాలి.